Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ టెట్ 2024కి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇది చాలా రోజులైతే మనకి ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు. ఎస్ఏ వాళ్ళకి అండ్ ఎస్జిటి వాళ్ళకి అందరికీ కూడా ఈ నార్మలైజేషన్ అంటే ఏంటి, ఆన్లైన్ ఎగ్జామ్లో మనం 140 మార్క్స్ వస్తే మనకి ఎన్ని మార్క్స్ వస్తాయి, 130 మార్క్స్ వస్తే ఎన్ని మార్క్స్ వస్తాయి, అండ్ 70 వస్తే ఎన్ని అవుతాయి, 60 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, అండ్ ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా తక్కువ చేసేసి పూర్తిగా తగ్గించేసే అవకాశాలు ఉన్నాయా, అసలు వీటి ప్యాటర్న్ ఏంటి, దీని యొక్క డీటెయిల్స్ ఏంటి, అండ్ ఈ వీడియోలో మీకు ఆ ఫార్ములాతో పాటు మీకు ఎన్ని స్కోర్ చేస్తే మీకు అన్ని మార్క్స్ వచ్చే అవకాశం ఉంది అనేది కూడా నేను మీకు వీడియో చివరి వరకు కూడా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే చెప్పాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా కంగారు పడొద్దు, ఇది జస్ట్ ఊహ మాత్రమే. ఇన్ కేస్ ఇప్పుడు నేను ఏదైతే చెప్తానో అలా కాకుండా రేపు ఇన్ కేస్ ప్రతిరోజు పేపర్ మీకు యావరేజ్గా వచ్చిందనుకో, సో మీ మార్కుల్లో ఎటువంటి తేడా ఉండదు. మహా అయితే 1 or 2 marks మాత్రమే చేంజెస్ ఉంటాయి. ఇన్ కేస్ ఎక్కువ తేడా వచ్చిందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ డే మీకు ఎగ్జామ్ అనేది హయ్యెస్ట్ స్కోరు 150, 145 వచ్చాయి అనుకోండి, అండ్ అలాగే టఫ్ పేపర్ ఏదైతే ఉందో ఆ టఫ్ పేపర్ రోజు జస్ట్ 90, 100 ఇలా వచ్చాయనుకోండి, అప్పుడు మీకు ఎక్కువ వేరియంట్ అయితే మీకు డిఫరెన్స్ అయితే ఉంటుంది, చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. కానీ ప్రతిరోజు కూడా వాళ్ళు యావరేజ్గా పేపర్ ఇచ్చి అందరికీ కూడా ఒకేలా ఇచ్చారు, ప్రతిరోజు పేపర్ టఫ్ ఇలా ఈజీ అని లేకుండా ఇచ్చారు అంటే మాత్రం మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. మీకు మార్క్స్లో అయితే ఎటువంటి తేడా ఉండదు, మహా అయితే 1 or 2 marks మాత్రమే తేడా ఉంటుంది. వాళ్ళు ఇచ్చినటువంటి పేపర్ని బట్టి అయితే మనకి నార్మలైజేషన్ అయితే విధానం ఉంటుంది. అది ఎలానో ఒకసారి మనము చూసేద్దాము. అండ్ ఇప్పుడు ఈ టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సి ఉంది కదా మనకి, ఈ డిఎస్సికి అయితే నేను మీకు క్లాసెస్ కంటే మీకు బిట్స్ వీడియోస్ ఎక్కువ చేయాలనుకుంటున్నాను. అండ్ మీకు క్విక్ రివిజన్ వీడియోస్ ఆల్రెడీ మన వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకి మన ఛానల్ గురించి తెలుసు. ఆ క్విక్ రివిజన్ వీడియోస్ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి ఎక్కువ చేయాలనుకుంటున్నాను. సో ఇలా నేను చేయాలి అంటే మాత్రం మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ, అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. అండ్ మీకు 40 డేస్కి గాను ఒక ప్రిపరేషన్ ప్లాన్ వీడియో కూడా ఈ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తాను. ఈరోజు ఆర్ రేపు అయితే అప్లోడ్ చేస్తాను, అది కూడా ఒకసారి చూడండి. మీకు క్లియర్ ప్రతి సబ్జెక్ట్ మీరు ఎలా చదవాలి, ఈ 40 డేస్ ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా రిటర్న్ ప్లాన్ చేసుకోవాలి, మీకు ఎన్ని గంటలు టైం ఉంటుంది, ఆ టైంని ఎలా సేవ్ చేస్తూ మనమైతే ప్లాన్ చేసుకోవాలి అనేది క్లియర్గా అయితే నేను మీకు చెప్తాను. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. సో మనం ఇంకా లేట్ చేయకుండా అయితే ఈ టాపిక్ని అయితే ఇప్పుడు డిస్కస్ చేసేద్దాము.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చూసుకున్నట్లయితే నార్మలైజేషన్ ప్రాసెస్కి
జస్ట్ యావరేజ్గా నేను మీకు ఇది చెప్తున్నాను. ఫస్ట్ డే ఏదైతే ఎగ్జామ్ ఒక 4 రోజులే ఎగ్జామ్ జరుగుతుంది అనుకోండి. సో ఒక 4 రోజులు ఎగ్జామ్ జరుగుతుంది అనుకుంటే ఫస్ట్ డే టాపర్కి 140 మార్క్స్ వచ్చేయండి, అంటే పేపర్ ఈజీగా ఉంది అని అర్థం, ఓకేనా? అలాగే సెకండ్ డే టాపర్కి 135 మార్క్స్ వచ్చేయండి, అంటే కొంచెం కష్టంగా ఉందని అర్థం. అలాగే థర్డ్ డే టాపర్కి 130 మార్క్స్ వచ్చాయి అనుకోండి, సో మరి కొంచెం ఈజీగా ఉందని. అలాగే ఫోర్త్ డే టాపర్కి 125 మార్క్స్ వచ్చాయి అనుకోండి, సో ఇంకా మనకి కష్టంగా ఉందని అర్థము. అర్థమైందా? సో 125 మార్క్స్ మాత్రమే హైయెస్ట్ మార్క్స్ వస్తే ఆ పేపర్ కష్టంగా ఉందని. అలాగే 140 మార్క్స్ వచ్చేసాయి అనుకోండి, ఆ పేపర్ మనకి ఈజీగా ఉందని అర్థము. అర్థమైంది కదా మీ అందరికీ కూడా? ఎక్కువ మార్క్స్ వస్తే ఒకరోజు ఎగ్జామ్లో ఎక్కువ మార్క్స్ వస్తే ఆ పేపరు ఈజీగా ఉంది. తక్కువ మార్క్సే వచ్చాయనుకోండి టాపర్కి, ఆ రోజు పేపరు కష్టంగా ఉంది అని అర్థము. సో ఇవి మనము ఒక 4 డేస్కి యావరేజ్ మార్క్స్ కనుక మనం చూసుకున్నట్లయితే యావరేజ్ స్కోర్ని ఎలా చేస్తారు? ఈ 4 డేస్ వచ్చినటువంటి మార్క్స్ బై 4 వేస్తాం కదా. సో యావరేజ్ వచ్చేసరికి మనకి 132.5 మార్క్స్ అనేవి వస్తున్నాయి. 132.5 మార్క్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, 132.5 మార్క్స్. సో ఈ 132.5 మార్క్స్ వస్తున్నాయి కదా, ఈ 132.5 మార్క్సే మనకి వేస్తారా, లేదు అంతకంటే తక్కువ మార్క్స్ వేస్తారా, ఎక్కువ మార్క్స్ వేస్తారా, ఇక్కడ మనం ఒకసారి చూద్దాము. సో మనకి ఫస్ట్ డే రాసిన వాళ్ళకి 140 మార్క్స్ వచ్చాయని చెప్పాను కదా. సో ఈ 140 మార్క్స్ వచ్చాయి అంటే పేపర్ ఈజీగా ఉంది కాబట్టి మనకి -132.5, ఈ 132.5 అనేది మనకి యావరేజ్ అండి, యావరేజ్ వచ్చింది కదా. సో మనకి 7.5 మార్క్స్ అనేవి ఫస్ట్ రోజు ఎంతమంది అయితే ఎగ్జామ్ రాస్తున్నారో, ఫస్ట్ డే ఎంతమంది ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా 7.5 మార్క్స్ అనేవి మైనస్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ 140 మార్క్స్ వచ్చిన వాళ్ళకి జస్ట్ 132.5 మార్క్స్ మాత్రమే వాళ్ళకి వస్తాయి. 90 మార్క్స్ వచ్చిన వాళ్ళకి 7.5 తీసేస్తే ఆ రోజు బాగా చదవని వాళ్ళకి ఎంత పేపర్ ఈజీగా ఉన్నా 90 వచ్చాయనుకోండి చదవని వాళ్ళకి, సో వాళ్ళకు కూడా మార్క్స్ అనేవి మైనస్ చేసేస్తారు. 7.5 మార్క్స్ అనేవి మైనస్ చేయడం జరుగుతుంది పేపర్ ఈజీగా ఉన్న రోజు, ఓకేనా? సో మార్క్స్ మైనస్ చేయగా ఏదైతే మార్క్స్ వస్తాయో అవి మీకు ఆ రోజు టోటల్ మార్క్స్గా మీకైతే వేస్తారు. అలాగే సెకండ్ డే కొంచెం ఈజీగా ఉంది కదా, సో ఆ పేపర్కి 135 మార్క్స్ హైయెస్ట్ కదా, సో మనకి యావరేజ్ మార్క్ 132.5 కదా. సో 135 నుంచి 132.5 తీస్తే ఎంత, 2.5 మార్క్స్ ఆ రోజు రాసిన అందరికీ కూడా తగ్గించేస్తారండి. 2.5 మార్క్స్ అనేవి ఆ రోజు 150, 135 వచ్చిన వాడికి తగ్గిస్తాడు, 120 వచ్చిన వాడికి తగ్గిస్తాడు, 90 వచ్చిన వాడికి తగ్గిస్తాడు, 75 వచ్చిన వాడికి కూడా తగ్గిస్తారు. మనం బాగా చదవకపోతే, మనం బాగా చదవలేదనుకోండి, ఆ రోజు పేపర్ టఫ్గా వచ్చినా మనకి
లాభం జరుగుతుంది. కానీ ఇలా ఈజీగా పేపర్ వచ్చి కూడా మనకి తక్కువ మార్క్స్ వచ్చాయనుకోండి, ఆ రోజు మనకి నష్టమే జరుగుతుంది. పేపర్ ఈజీగా ఉండి ఎక్కువ స్కోర్ చేస్తే తగ్గిస్తాడు, తక్కువ స్కోర్ చేసినా తగ్గించేస్తాడు. బట్ పేపర్ ఏదైతే కష్టంగా ఉందో థర్డ్ డే పేపర్ చూడండి ఒకసారి, 130 మార్క్స్ మాత్రమే ఆ రోజు హైయెస్ట్ స్కోర్ వచ్చింది. సో 132.5ని మైనస్ చేద్దాం, అంటే -2.5 మార్క్స్ని ప్లస్ చేస్తాడండి. ఎవరికైతే పేపర్ కష్టంగా ఉంది, థర్డ్ డే ఎవరైతే రాస్తారో పేపర్ వాళ్ళందరికీ కూడా 2.5 మార్క్స్ అనేవి యాడ్ చేస్తాడు. ఎందుకు? మనకి పేపర్ అనేది కష్టంగా ఉంది, డిఫికల్ట్గా ఉంది. అలాగే ఫోర్త్ డే ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వాళ్ళకి హైయెస్ట్ మార్క్స్ 125 మాత్రమే వచ్చాయి. సో వాళ్ళకి ఏం చేస్తాడు, -132.5 equals to 7.5 marks అనేవి యాడ్ చేస్తాడు. ఆ రోజు పేపర్ కష్టంగా ఉంది, హైయెస్ట్ మార్క్స్ 125 మార్క్స్ మాత్రమే వచ్చాయి. సో 90 మార్క్స్ వచ్చిన వాడికి 7.5 మార్క్స్ యాడ్ చేస్తాడు, అంటే 97.5 మార్క్స్ వస్తాయి. అలాగే 125 మార్క్స్ వచ్చిన వాడికి కూడా 7.5 మార్క్స్ యాడ్ చేస్తాడు, అంటే 132.5 మార్క్స్ అనేవి వాడికి ఈజీగా వచ్చేస్తాయి. సో నార్మలైజేషన్ ప్రాసెస్ ద్వారా ఎవరికి లాభము అంటే, ఎవరైతే బాగా చదవకుండా మనకి కష్టంగా వచ్చే పేపర్ వచ్చిన రోజు ఎగ్జామ్ రాస్తారో వాళ్ళకి లాభము. అలాగే కష్టంగా ఎగ్జామ్ వచ్చిన రోజు హైయెస్ట్ మార్క్స్ వచ్చినా కూడా ఏదైతే పేపర్ కష్టంగా వచ్చిందో ఆ రోజు ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ కూడా లాభం అండి. వాళ్ళకి ఎన్ని మార్క్స్ రానివ్వండి ఆ రోజు లాభం అవుతుంది. ఎవరికైతే పేపర్ ఈజీగా వస్తుందో వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చినా కూడా వాళ్ళకి నష్టమే జరుగుతుంది. అర్థమైందా? సో హైయెస్ట్ స్కోర్ చేసినా కూడా ఆ రోజు పేపర్ ఈజీగా ఉంటే మీకు మార్క్స్ అనేవి తగ్గిపోతాయి. ఎవరైతే తక్కువ స్కోర్ చేసినా కూడా ఆ రోజు పేపర్ అనేది మనకి కష్టంగా ఉంటే వాళ్ళకి మార్క్స్ అనేవి ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. సో మీకు ఇక్కడ మళ్ళీ మొత్తంగా చూపించాను చూడండి. మీకు ఎవరికైనా ఇంకా క్లియర్గా అర్థం కాకపోతే ఒకసారి ఎలా చేశానో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. సో ఇది మనకి లాభం ఎవరికి, నష్టం ఎవరికి, నార్మలైజేషన్ ప్రాసెస్ అంటే ఏంటి, వీటన్నిటి గురించి కూడా ఈరోజు క్లియర్గా మీకు అర్థమైనట్లు చెప్పానని అనుకుంటున్నాను. మ్యాక్సిమం అందరూ కూడా కష్టపడి చదవండి ఫ్రెండ్స్. నా ఛానల్లో Telugu, English, maths, science, social అన్నీ ఒకే వీడియోలో మారథాన్ క్లాసెస్ చేశానండి. సైకాలజీ కూడా ఆ ఒక్క వీడియో చూస్తే మీకు 25 మార్క్స్ ఈజీగా వచ్చేసేలా చేశాను. అండ్ అలాగే ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ చెప్పేటప్పుడు కూడా నేను మీకు ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తూ చెప్పాను. సో మంచి స్కోర్ చేసుకోవడం కోసం. అలాగే ఈచ్ అండ్ ఎవ్రీ మెథడాలజీ కూడా 200 బిట్స్ చొప్పున ఒకే methodology, Telugu methodology 200 bits, English methodology 200 bits, social methodology 200 bits ఇదే విధంగా చేశాను. సో ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ ప్లేలిస్ట్ల లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు చూడండి. నా ఛానల్ అనేది మీ అందరికీ చాలా యూస్ఫుల్ అండి. సో ఎటువంటి యాప్ యూజ్ చేయకుండా అన్ని వీడియోస్ క్లాసెస్ ఫ్రీగా చేస్తున్నాను. సో అందరూ కూడా యూజ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.